ఈరోజు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, విజయనగరం జిల్లా పార్టీ ఆదేశాల మేరకు ఈ పంతొమ్మిదో తారీఖు చలో మెడికల్ కాలేజ్ అని ఒక కార్యక్రమం చేస్తున్నాం. ఏదైతే యువత తరపున అలాగే స్టూడెంట్స్ తరపున ఖచ్చితంగా వెళ్ళి కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ ఈ అక్రమాలని ఎండగట్టడానికి ఖచ్చితంగా మీ అందరం ఒక నిరసన కార్యక్రమం రూపంలో అందరం ఈ జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాల నుంచి యువత అందరూ వచ్చి పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. గతంలో స్టూడెంట్స్ అంటే రాజశేఖర రెడ్డి గారు ఆయన పెట్టిన ప్రవేశపెట్టిన ఫీజు రియంబర్స్మెంట్ వల్లే ఎంతో మంది పేద విద్యార్థులు బీటెక్లు చదువుకున్నారు, డాక్టర్లు అయ్యారు. అదే ఆయన ఒకటి చేస్తే ఆయన కొడుకు రెండు అడుగులు ముందుకేసి విద్యా వైద్యం అవే రెండు కళ్ళుగా ఐదు సంవత్సరాల పాలనలోనే నాడు నేడు అని పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దారు. తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ అని రాజశేఖర రెడ్డి గారు పెడితే జగన్మోహన్ రెడ్డి గారికి దానికి మిందగా మళ్ళీ ఇంకో రెండు స్కీములు పెట్టి ఇంకా మరింత ఇప్పుడు వైద్య కళాశాలలు తెచ్చి పదిహేడు వైద్య కళాశాలలు ఈ రాష్ట్రంలో ఏ రాష్ట్రం కూడా దేశంలో ఎక్కడా లేని విధంగా పదిహేడు కాలేజీలు తెచ్చి ఇంతమంది పేద విద్యార్థులు కూడా మెడిసిన్ చేయొచ్చు అనే ఒక దీన్ని తీసుకొచ్చి అది చేస్తుంటే కూటమి ప్రభుత్వం దాన్ని పీపీపీ విధానం తెచ్చి ప్రైవేటీకరణ చేయాలని చూస్తుంది.